రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మ్యాచ్ అంటే చిన్నస్వామి స్టేడియమంతా ఎరుపు వర్ణంగా మారిపోతుంది. ఆర్సీబీ జెర్సీలతో ప్రేక్షకులు స్టేడియానికి తరలివస్తారు. అయితే ఐపీఎల్ చరిత్రలో మొట్టమొదటిసారి ఓ ఐపీఎల్ మ్యాచ్ సమయంలో స్టేడియం శ్వేత వర్ణమైంది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియానికి వేల మంది అభిమానులు విరాట్ కోహ్లీ టెస్టు జెర్సీలో తరలివచ్చారు. విరాట్ కోహ్లీ కొన్ని రోజుల క్రితం టెస్టు ఫార్మాట్కి అర్ధాంతరంగా రిటైర్మెంట్ ప్రకటించిన విషయానికి తెలిసిందే. తన కెరీర్లో 123 టెస్టులు ఆడిన విరాట్ కోహ్లీ 46.85 సగటుతో 9230 పరుగులు చేశాడు. ఇందులో 30 సెంచరీలు, 7 డబుల్ సెంచరీలు ఉన్నాయి. ఐపీఎల్ 2025 మధ్యలో విరాట్ కోహ్లీ టెస్టు రిటైర్మెంట్ ఇవ్వడంతో సరైన ఫేర్వెల్ మ్యాచ్ దక్కలేదు. దీంతో Royal Challengers Bengaluru, Kolkata Knight Riders మధ్య జరుగుతున్న మ్యాచ్కి విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ నెం.18 టెస్టు జెర్సీతో హాజరయ్యారు. బెంగళూరులో ఎడతెడపి లేకుండా కురుస్తున్న వర్షం కారణంగా ఈ మ్యాచ్ ఆలస్యంగా ప్రారంభం కానుంది. 7 గంటలకు పడాల్సిన టాస్ 9 గంటలకు కూడా పడలేదు. అయినా విరాట్ కోహ్లీ ఆట చూసేందుకు స్టేడియంలో వర్షం కూడా లెక్క చేయకుండా వేచి ఉన్నారు అభిమానులు. ఐపీఎల్లో ఇలాంటి కల్ట్ ఫ్యాన్ ఫాలోయింగ్ కేవలం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి మాత్రమే సాధ్యం.